గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు బర్ కిట్టర్ కో కొనబడను అవునండి ఆగమేఘాల మీద అచ్చనండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి శుభం తప్పకుండా జరిపిస్తా పెళ్లి పనులు ఎవరైనా మనుషులు మనుషులతో చెప్పు నా కొడుకు బుల్లిరాజు గారు పంపిస్తా ఎంతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు అసలే మాది ఇప్పుడు త్వరల వంశం వస్తానండి అవతల బోల్డు మందికి కొంచెం లగ్న పత్రికలు ంతకాయలు అమ్ముకునే దానికి సిరిమాచం పడితే శంతకాయను చూసి సింకరకరగా ఉంది ఇది ఏం కాయా అని అడిగిందంట కథ ఉంది ఏంట్రా ఇది విషం ఇది కిరసనాయలు ఇది తాడు అర్జెంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది పెట్టారో ఈ ఈసం దాగి ఈ కిరసనాయలు మీదోసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి లపక్కన లపక్కి వెలిగించుకున్నారనుకో టపక్క నెగిరిపోతారా అవును ఎంతకీ ఏర్పాట్లన్నీ సాగు కోసమో నేనే ఆత్మహత్య చేసుకున్నాను బావి ప్రెసిడెంటా నువ్వు బతికొండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అట్టాని నువ్వు దెయ్యాలు కూడా బెదిరిస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా అయినా అంత అర్జెంట్ గా సత కా ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేసా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నువ్వు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ నువ్వు పెసినట్టు అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎవరే ఎవరైవ్ రై అక్కడ సిక్కుపడ పక్కన సండాలంగా ఉంది ఎవరో చెప్పు అదే అదే జానకమ్మ అమ్మా నీ కనిపించి కెక్కిందట్రా నా వైశావిని నువ్వు భేవి చానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాలు సౌందర్యం ఎదుక నా బొగ్గు కొన్న కదే జానకమ్మ గారితో ఇయ్యం అంతకొంటే నేను మాత్రం కాదంటనే చెప్పు వెంటనే వెళ్ళి ఆలతో మాట్లాడి ఆ ముఖరతం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ ముఖరతం కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదేలే వా ముఖరతము అదే పెట్టించుకొస్తా ఆ డాడీ నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఆనందమా ఆనందమా అని ఈ అంతగాడు పెళ్లి కొడుకాయనే ఆ తాతబ్బయ్ గారు ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని చూసి పుట్టింది పండిటేమో అనుకుని అని అడిచి ముడిచిపోయిందండి ఇప్పుడు ఆ ఎందుకు మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రసాని సాని మూర్చిపోయింది కదండి ఇకపోతే మా ఆవిడ చెట్టు అని సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగబడి నేను నీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా పుట్టి ఉండేవాడిని కాకి పిల్ల కాకి ముద్ర నీ మొఖం ఎప్పుడు నాకు ముద్ద కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి ఈ ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి అస్సలికి చెనబలో పెళ్ళవుతా అని నేను ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి ఎంత మాట మీలాంటి వారితో ఈ మంతరండి అంత మాట్లాడతారు ఒత్తులు గారు పెట్టండి నాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే మా ఓడికి పెళ్లి ఖాయం అయితే మా దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం చేయాలని జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూర్చుని తీసుకుని తప్పకుండా రావాలి అమ్మో జనకమ్మా నువ్వు కూడా తప్పకుండా రావాలి అండి పల్లాటి నాగమ్మ లెవెల్లో పథకాలు వేసి ఈ బిల్లు జరగబడతామని చూసావు అది తెలుసుకోలేనంత కాదు నేను మీ అందరికి తెల్లరదగ్గ టైం ఇస్తున్నా నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పకపోతే మీ అందరి బతుకులు తెల్లారిపోతాయి నిజంగా బుల్ అయ్యాగా మాకు తెలియదండి నేనే ఇంకేమే దాచుకోలేదు మీకు ఇచ్చిన గడువు లోపల చెప్పాలి అదే నేను అంతే గడువు దాటిపోయిందిరా రా మిమ్మల్ని అందరినీ చంపేస్తా నిజం చెప్పేయండి బాబు గారు బాబు గారు రా బుల్రాజు గారిని చెరువులో పడే ధర్మానికి మారుపేరైన నీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో కానీ మోహన్ నామరూపాలు లేకుండా చెక్కేశారు బావా ప్రెసిడెంట్ నుంచి అద్దాం కదా ఎన్ని కళలు కలాలరా అప్పుడే నీకు నూరెళ్ళు నిండిపోయినాయంరాజు రాజుగారు చూడండి ఈ కాలం చూడండి పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పంది నా బిడ్డను బట్టలు పెట్టుకున్నారండి నా బిడ్డ సాగు కారణమైన వాళ్ళు అప్పుడు ప్రతి బట్ట కట్టడానికి వెళ్ళలేదండి మీ ఆవేశాన్ని కాస్త తగ్గించుకోండి అసలు మీ అబ్బాయిని ఇతనే చంపాడడానికి సాక్ష్యం ఏమిటి ఆశ్చర్యం ఏంటండి వీళ్ళ పిల్లలు ప్రేమించారంట ఆ పిల్లలే మా అబ్బాయి పెళ్లి చేసుకోపోతుంటారు వీళ్ళందరూ కలిసి ఆ పెళ్లి ఆపుదాలు చూశారండి అది కుదరవు పోయేటప్పటికి ఈ గౌరవం తల పెట్టారండి ఓకే ఓకే మీరు ఆవేశపడకండి ఆ విషయాలన్నీ చూసుకోవడానికి ఉన్నాం మిస్టర్ ఎవరంటే అరెస్ట్ కానిస్టేబుల్ అది తీసుకురండి ఆగండి ఈ హత్య చేసిన సీను కాదు అతను కాదా మరెవరు నేను అవును వీరుడు బుల్లిరాజుని నేనే చంపాను నువ్వు అవును నా మనవరాలికి సీనుకి పెళ్లి చేయాలంటే వీళ్ళెవరూ ఒప్పుకోలేదు వాళ్ళ ప్రేమని బలి చేయలేకపోయాను బుల్లిరాజు దగ్గరికి వచ్చి వాళ్ళ పెళ్లికి సహకరించమని ఎంతో ప్రాధాయపడ్డాను అతనందుకు ఒప్పుకోలేదు సరికదా చాలా అసభ్యంగా ఒక్క రాత్రి సౌందర్య తనతో గడిపిన తర్వాత సీనుకిచ్చి పెళ్లి చేసుకోమన్నాడు నాలో ఆవేశం పొంగింది ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు అక్కడ ఉన్న ఇనుపు లైట్ స్టాండ్తో బలంగా బులిరాజు ఎత్తి మీద కొట్టాను ఆ తర్వాత కానీ నేను చేసింది ఏమిటో నాకు తెలియలేదు కానీ అప్పటికే అతని ప్రాణాలు పోయాను వెంటనే శవాన్ని అక్కడి నుంచి తరలించి చెరువులో తోయించాను ఇన్స్పెక్టర్ గారు జరిగింది చెప్పాను ఇందులో ఎవరి ప్రమేయం లేదు ఈ హత్య చేసింది నేను నన్ను అరెస్ట్ చేయండి కానిస్టేబుల్స్ ఆమె అరెస్ట్ చేసి తీసుకురండి ఈ బాడీని పోస్ట్ మార్టం పంపించండి వాళ్ళందరూ వదిలేయండి మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వండి చెప్పు ఏం చెప్పు నా మెళ్ళో ఉరితాడు పడేలోగా నా మనవరాలి మెళ్ళో నీ మనవడు పసుడుతాడు కట్ట అలాంటి మాట్లాడక చాలి నేను భరించలేను నీకేమీ కాదు పట్ట వెళ్ళి మంచి లాయని మాట్లాడతాను ఎలాగైనా సరే నిన్ను బయటికి తీసుకొస్తాను నువ్వు నన్ను కాపాడే ప్రయత్నం చేస్తే నీ మనవుడు ఉరికమ్మ హత్య నేను సౌందర్యని పెళ్లి చేసుకుంటే నిన్ను చంపేస్తానని బుల్లిరాజుని గుడిలో బెదిరించాడు కూడా సీను ఈ పరిస్థితిలో సీనుని అరెస్ట్ చేస్తే సాక్ష్యారాన్ని అతన్నే హంతకుడిగా నిరూపిస్తాయి సీనుకి శిక్ష పడి నా మనవరాలి గుండె పగిలిపోతుంది అందుకే ఆ జంట దూరం కాకూడదని ఈ హత్య నేనే చేశాను నేరం నా మీద వేసుకున్నాను నా కోసం లేదు నీ మనమని బ్రతికించడం కోసమే కాదు ప్రేమని బ్రతికించడం కోసం ప్రేమికుల్ని కలపడం కోసం మనుషులు శాశ్వతం కాదు వీరు ప్రేమ ఒక్కటే శాశ్వతం మన ప్రాణాలు ఇచ్చేనా ప్రేమని బ్రతికించాలి వాడిని దంపతులు చేయాలి అదే నా కోరిక చేస్తావు కదూ చెయ్యని నేరానికి జానికి శిక్ష అనుభవించడానికి నేను భరించలేదు ఆమె చేసిన త్యాగానికి మన కుటుంబం మొత్తం తరతరాలుగా సేవ చేసినా ఆమె రుణం చేరు మనం వెంటనే పట్టం వెళ్ళి మంచి రాయడం అంటాడు నా ఆస్తి మొత్తం పోయినా సరే జానగరం మాత్రం కాపాడలేదు ఏ రైతుర లేదు జానగమ్మని కాపాడదానికి లేదురా రా ఏ మనోరాలి కోసమైతే నా ఒక్కగానొక్క కొడుకుని పొట్టలు పెట్టుకుని నా కడుపు రేపు ఆ మనవరాలికి బతకడానికి లేదు అది ఎక్కడ కనపడితే అక్కడ ముక్కలు ముక్కలు కింద అభం శుభం తెలి నా చెల్లిని పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం రేయ్ నువ్వు వేరే పెళ్లి చేసుకుంటావు తెలుసు కూడా నీకు ఏ అపకారం తల పెట్టకుండా తను ఆత్మహత్య చేసుకోబోయిందిరా నా చెల్లెలు అలాంటి మంచి పిల్లకి ద్రోహం చేయడాన్ని మర్చలవచ్చురాజించి అనుకమ్మ చంపేసింది అనుకుని సౌందర్యని సేనుని చంపమని పరుషులు పంపిస్తున్నాడు పెద్దరాజు ఇప్పుడు నేను బ్రతుకున్న విషయం తెలియకపోతే సౌందర్యని సేనుని వాళ్ళు ఖచ్చితంగా చంపేస్తారు వాళ్ళు పోతే జానకమ్మ వేరే ధర బ్రతకలేరన్నయ్యా పుల్లిరాజు నన్ను పెళ్లి చేసుకుపోయినా పర్వాలేదు నా జీవితం నాశనమైపోయినా పర్వాలేదు ఇంతమంది చావులి కాడు నేను కాకూడదు అన్నయ్యా పుల్లిరాజు బ్రతికే ఉన్నాడన్న విషయం పెద్దరాజుకి చెప్పండి అన్నయ్య చెప్పండి ఇంత జరిగినా అది ఇంకా నీ మంచిగా కోరుకుంటుంది ఇప్పటికైనా కళ్ళు తెరు ఈ నీడి బాబు కాబట్టి చెప్పండి రా మనుషులు సౌందర్యం తీసుకుపోతున్నారు మన సీని గారు స్నేహితులు ఆలతో కనబడ్డారు రండి

బలకాయలు పుచ్చగా లాగిలిపోతాయి బాబు మీరు నేనెక్కే ఉన్నాయి వాడు అంత చూస్తాను ఒరేయ్ పెట్టిరాజు నీ బలగాన్న వెంటే వస్తే నేను బెదురుపోయి నా మనవున్నే మనవరాలు నీక పగిస్తాను అనుకున్నావురా నా ఎదుగురా నేను నక్కించే అసలు చెప్పాగనమ్మ యా తమ్ముడుండే మగాడున్నవాడు ముందుకు రండిరా ఈ వేరేగారు సత్యుటో చూపిస్తాను డైరెక్ ఈ బాబు హాయ్ పలికాయపోతాయి నేను అమ్మాయి మీరే లెక్క ఎక్కడ మీరు వీళ్ళ సంగతే చూస్తాను తప్ప నువ్వు ఎక్కడ పెద్దరోజు మరగా ఎక్కడ పోతాయి ఎక్కడెక్కడ వస్తాను నా మనవడు మనవరాలు ప్రేమ పౌరాలా ఈరిపోయారా వాళ్ళ పెళ్లి ఎవడు ఆపుతాడో ఇప్పుడు ఆపండి వీరుడు నేనే వాళ్ళని దింపేశాను వీరుడు నీకు ఇచ్చిన మాట కనీసం ఇప్పుడైనా నిలబెట్టుకుందాం అనుకుంటే ఎందుకు దించారు దానికి బుల్లిరాజు బతికేనాడు తాతయ్య బుల్లిరాజు బతికే ఉన్నాడా క్షేపలా ఉన్నాడు మా గారు రాజు నీ అల్లుడా అవుడి మీరయ్యా మా ఊరు పెళ్లి చేసుకోవాల్సిందే జానికమ్మ గారి మనవరాలి కాదు ఈ పంతులు గారు కూర్తున్నాయి నిత్యంతో వస్తేనేమో నువ్వేమో కూర్చున్నా ఎవరే మాట్లాడతారో నాకు అపారగా అని తొందరగలారండి అందరం కలిసి పెళ్లి ఏర్పాటు అక్కడే చెప్తాం ఈ ఇంట్లో బాగానే ఉంది నాకు అంతు పట్టిన విషయం ఒకటే ఇంతకీ నువ్వు చంపింది ఎవరిని మీ అత్తయ్య ఎవరిని చంపలేదు అంత ఉత్తుదే మరి ఆ చెరువులో దొరికిన శవం నేను చెప్తాను కొత్తపల్లి నుంచి ఇప్పుడే మాకు రిపోర్ట్ అందింది ఆ శవం ఆ ఊరు వాడిదేనట పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి పెళ్లి కూతురు తరపు వాళ్ళకి జరిగిన ఘర్షణలో అతన్ని చంపేసి ఆ శవాన్ని మీ ఊరి చెరువులో పారేశారట అది విషయం మంచి నూనె ఉందా అన్ని పప్పు మినపప్పు శనగపప్పు పొట్టి మినపప్పు సేమనపప్పులు ఉన్నాయి మొదటి రకం బెల్లం కూడా ఉంది చూపించమంటావా నాకు కావాల్సింది మంచి నూనె దాళ్ళ నెయ్యి వంట కూడా ఉంది ఉన్న ఉందని చెప్తావే గానీ లేని సరికి లేదని చెప్పవాక్యత్వం తాక్కుము మన్నోడితో అనకూడదు అంటే తూకంలో తేడా వస్తుంది కన్యా కాపరమేశ్వరి కన్నెర ఎవరే ఆవిడ ఇదిగో ఈ ఆస్తిని ఇస్త్రీ అవుతా అట్ట పావుతూనే ఉంటావా

నేడైన పదా ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా నేను సావుకర చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసొస్తా తొందరగా వచ్చే అక్కడ అమ్మగారి బట్టలు మార్చేస్తా కుకోమక నేనే చేయనే నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మొడ తొట్టి చెయ్యి ఉంటది నువ్వు మార్చేస్తా ఉంటే ఆ అమ్మ కందేల వరకు మార్చే తీసుకుంటానే ఉంటది అట్టనే ఉంది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా వచ్చే ఆ ఎవరు లేరే

అలా చూస్తూ నిలబడ్డావ్ పెట్టు నెక్లెస్ నేను అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టావయ్యా అట్టోకే నువ్వు చేస్తున్న పడే ఏంట నువ్వు చేస్తున్నరే అమ్మగారు ముఖ్యం పెట్టమని అడిగితేను ఏటి ఈడు ఈరయ్యా అయ్యో అవునే నేను అనుకుని ఎలా నెక్లెస్ కొక్కేం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్ పెట్టమంటావు నుండి లంగబు బికించుడ్డలు వేసుకోదాన్ని సార్లు చెప్పానరా ఎలక సచిన వాసన వచ్చి నీ గుడ్డలు నేను పనికొత్తాను గానీ వేసుకోవడానికి రావడం దేనికి అమ్మాది పడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నా కొన్నేరై ఉండేది చాలేవయ్యా నీకు అడిగి ఆ మాత్రం తేడా తెలీదా ఈ రయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెసరబద్దలా కల్లగా ఉంటుంది అంతేత ఏ ప్రమాదం జరగదలేదు ఏటైంది బాబు నా పిండా కూడా అయింది నా బట్టలు వేసుకుందా ఇరుగడికి నువ్వన చెప్పవే లేకపోతే నా కొండరైపోయింది వచ్చావా పొద్దున కబర్ ఎడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు ఓసిని అమ్మ కడుపు నేను మొహంత జిడ్డు గారు దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నా లేదు అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నాకు అటు ముచ్చేస్తాం అసలు నాకు తెలియక అడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా ఓసిని కడుపు కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటిది ఈగడమా మా ఇంట్లో బట్టలు ఉతికితే మా నాన్న ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది చేస్తే చేస్తే ఇంకెదే పిచ్చి మా నాన్న గొప్ప రసుకుళ్లే అయితే అయితే ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాజే అప్పుడే నా పోనానికి ఈరుగడి పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయలు బాజాకి సంబంధం ఏంటంట నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పలో నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మధ్యలో తీసుకొస్తలే చెప్పవు అమ్మగారు గుడ్డలు ముందే బయటపడే రెండు సీరలు రెండు ఇదిగో మంచి నీళ్ళు అయ్యో ఏమిటి తాగి పెట్టావు అయ్యో ఏమిటి ఏమైంది అనుకున్నాను ఇలా అనుకుని ఎప్పుడో నాకొప్ప మాత్రం ఎలకి ఏనుకి తేడా తెలీదా అంటే నేను ఏనుగునా కాదు ఎలక నీది ఎలక నలుపు ఇది ఏనుగు నలుపు నీ అబ్బా నువ్వు కాదండి మీ మూలంలో వచ్చింది నేను సొక్క వేసుకొని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఎందుకు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం కుర్శావరా అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను ఎలా ఎయ్ లోపల వందలు ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసుడు ఇప్పుడు చెప్పడం ఇవ్వను అవునండి ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి తప్పకుండా జరిపిస్తా అన్నట్టు పెళ్లి పనులకు ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా చింతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్లు పాలేర్లు అసలే మాది ఇప్పుడు తరుల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి వన్స లగ్న పత్రికలు సెంతకాయలు అమ్ముకునే దానికి సిరి పడితే సెంతకాయను చూసి సి వంకర టెంకరగా ఉంది ఏం కాయ అని అడిగిందంట అట్టుంది కథ ఏంట్రా ఇది విషం ఇది కిరసనాలు ఇది తాడు అర్జెంట్ గా సచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటర్ చెప్పు డాడీ ఈ యసం తాగి ఈ కిరసనాయలు మీద వసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి పొల లపక్క నిలిగించుకున్నారనుకో టక్ ఎగిరిపోతారా అవును ఎంతకి ఏర్పాట్లన్నీ శివుడు సాగు కోసం నేనే ఆత్మహత్య చేసుకున్నాను బావి పేసిడెంటా నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అట్టానికి నువ్వు సచి దెయ్యమయ్యానుకో దెయ్యాలు కూడా బెదిరి చేస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా నేను అయినా అంత అర్జెంట్ గా సత్తా ఇక్కడ ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఉన్నావు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ నువ్వు పెసినంత అవడం నాకు కావాలి గాని పేరెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే ఎవరైనా